రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తాను మేడిగడ్డ పోతాము బురు పోతాం పోతాము బొందల ఏ పోతాము ఏ నాది మేడిగడ్డ అక్కడ మీ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మీద అవుతున్నాము ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా పోతాం మీ చరిత్ర మొత్తం ఎండగడతాం లంగచాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదనం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగడ్డ పోతాం ఏం బిక్తాం మేడిగాడ పోయి ఎందుకు పోతున్నావు మెడిగడ్డకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ ని బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలను కొడతారా ఇలా బంధు పెట్టి మహిబాద్ నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ నీళ్ళు వస్తలేవు సూర్యాపేట తుంగ తోడ్డుకు మునుపొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం ఏ మర్చిపోయినా కరెక్టే పొద్దున వచ్చేటప్పుడు చెప్పినాం అయ్యా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే హెలికాప్టర్ కూడా ఉన్నది దాంట్లో రాని మేము బై రోడ్ పోతున్నాం మీకోసం హెలికాప్టర్ సిద్ధంగా పెట్టినామని ఆయన ఇప్పుడు చెప్తున్నా మేము కూడా పోతున్నాం తర్వాత అని ఆడిపోతావా కాళేశ్వరం కాదు కాశీ పోవాలి నువ్వు ఇంకా బిచ్చుకోవడానికి ఇంకా నీకు మిగిలింది అది ఒకటే కాశీకి పోయి సన్యాసం పుచ్చుకోవాల్సిందే చంద్రశేఖరరావు నువ్వు సరే ఇక ఆయన చీకటి మిత్రుడు బీజేపీ వాళ్ళు కూడా ఎవరు రాలే ఇప్పటి వరకు కేసీఆర్ అవినీతి మీద గొప్ప గొప్ప మాటలు మాట్లాడిన కిషన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలు రాకుండా అడ్డుకున్నాడు మీరు పొత్తు పెట్టుకుంటే పొత్తు పెట్టుకోండి ఎవరో వద్దన్నారు ఎన్ని రోజులు చీకట్లో పొత్తు పెట్టుకుంటారు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మీ పొత్తు సంగతి ప్రజలకు ఎట్లా చెప్పాల్సే వస్తుంది ఈరోజు ఎంతసేపు ఉన్న జ్యుడిషియల్ ఎంక్వైరీ వద్దు మా చేతికి రాని ఎందుకంటే మీ సేతి మీరు వాళ్ళు కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు చీకట్లో బీజేపీ వాళ్ళు వస్తారని మేము ఆశించినాం ఎందుకంటే ఇంతకాలం కేసీఆర్ అవినీతి మీద సిబిఐ కేసుల పోయేప్పుడు కేసీఆర్ అవినీతిని తేల్చాలి అని అన్నారు మరి కేసీఆర్ అవినీతిని తేల్చే అవకాశం వస్తే బీజేపీ ఎమ్మెల్యేలు ఎందుకు రాలేదు సిపిఐ వచ్చింది ఎంఐఎం వచ్చింది బీజేపీ వాళ్ళు ఎందుకు రాలేదు ఇవాళ రానోళ్ళు ఇద్దరే బీఆర్ఎస్ బీజేపీ మీ ఇద్దరు వైఖరి ఒకటేనా మీరిద్దరు ఒకే రకంగా ఆలోచన చేస్తురా మీరిద్దరు కలిసే ఈ విషయంలో ఒకే రకమైన విధానంతో ఉన్నారా ఈరోజు బీజేపీ ఇది ప్రభుత్వ అధికారిక కార్యక్రమం శాసనసభలో స్పీకర్ అనుమత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం కాదు మాతో భిన్నాభిప్రాయాలు ఉండేవాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు మా అభిప్రాయాలతో ఏకీభవించే వాళ్ళనే పిలువలే మేము మా అభిప్రాయాలతో విభేదించే వాళ్ళని కూడా వాస్తవాలను చూడడానికి ఈరోజు ఇక్కడికి ఆహ్వానించినాము కాబట్టి ఇప్పటికైనా బీజేపీ తమ వైఖరిని స్పష్టం చేయాలి మీరు చంద్రశేఖరరావు గారి అవినీతిని కాపాడడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా లేకపోతే చంద్రశేఖరరావును శాసనసభలో నిలదీసి జరిగిన అవినీతి మీద చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తారా మీ వైఖరి కూడా స్పష్టంగా చెప్పాల్సిందిగా బీజేపీని మేము డిమాండ్ చేస్తున్నాం